రోజు గాయత్రి మంత్రము, ఆదిత్య హృదయం చదువుకున్నట్లయితే మనం ఆ సూర్యుడి ప్రభావం అంటే నెగిటివ్ ఎనర్జీ నుంచి తప్పించుకోగలవా ఖచ్చితంగా?
అంతే. అందుకని కదా మనము జనరల్గా కొన్ని కామన్ స్తోత్రాలు ఉన్నాయి. ఇప్పుడు సూర్యుడికి సంబంధించి ఆదిత్య హృదయం, శని దోషం పోవడానికి హనుమాన్ చాలీసా, ఇలా ఆదిత్య హృదయం ఐదు నిమిషాలు, హనుమాన్ చాలీసా ఐదు నిమిషాలు, గురుగ్రహం సౌభాగ్యం బాగుండాలి అంటే దక్షిణామూర్తి ఐదు నిమిషాలు, అలాగే ఏదన్నా లక్ష్మీ అష్టోత్తరం శుక్రగ్రహం బాగుంటుంది, ఏదన్నా సుబ్రహ్మణ్యది కుజగ్రహం బాగుంటుంది. అయిపోయింది. ఒక ఐదు అష్టోత్తరాలు చదువుకుంటే అయిపోయింది.
కరెక్టే, కానీ బట్ ఈ రోజుల్లో అసలు మామూలుగా లేచి ప్రశాంతంగా రెడీ అవ్వడానికి కూడా టైం దొరకట్లేదు. లేచిన వెంటనే ఆఫీసులు, స్కూళ్ళు, సెకండ్ తీరిక లేదు. లేవడం ఒక స్నానం చేసి వెళ్ళిపోవడమే ఫాస్ట్గా.
నాకు తెలిసిన ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి హ్యాపీగా రోజు ఇంట్లో కూర్చొని చిన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్టార్ట్ చేసింది. ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో గూగుల్లో పెద్ద జాబ్కి వెళ్ళింది. ఆ అమ్మాయి చేసే పని ఏందో తెలుసా? రోజు ఇంట్లో ఒకసారి లలిత సహస్రనామం చేస్తుంది, ఒకసారి ఒక వేద పాఠశాలకి పదిహేను రోజులు ఇరవై రోజులు వెళ్ళి రుద్రం నేర్చుకొని వచ్చి రోజు ఇంట్లో అభిషేకం చేసుకుంటుంది. ఒక ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు అభిషేకము, అమ్మవారి పూజ చేసుకుని ఒక జపాన్ని పట్టుకొని ఆ అమ్మాయి టెక్నికల్గా అంత స్టఫ్ పర్సన్ కాదు, ప్రొఫెషనల్గా ఎదుగుతూ వెళ్ళిపోయింది. మీకు ఇక్కడ అంటే చాలామంది మనం ఎంత ఆకులు కోసామా, ఆ చెట్టు నుంచి ఎన్ని ఆకులు పీకామా, ఎన్ని ఫ్రూట్స్ కోసామా, నేను ఈరోజు ఇప్పుడు మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి యాభై మామిడికాయలు కోసాను, ఓ సూపర్ అంటున్నారు. మామిడి చెట్టుకి ఎరువు వేయటం మర్చిపోతున్నారు, మామిడి చెట్టుకి నీళ్లు పోయటం మర్చిపోతున్నారు, ఆ మామిడి చెట్టుకి సస్యశ్యామలంగా ఉండడానికి మర్చిపోతున్నారు. కాబట్టి ఏమవుతుంది, జీవితాలు మధ్యలో ఆగిపోతున్నాయి. అది ఫ్రూట్స్ ఇచ్చినన్ని రోజులు ఇస్తుంది, దానికి శక్తి ఉన్నన్ని రోజులు ఆగిపోతుంది. దానికి ఎరువు నీళ్లు పోసేదే ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ. అంటే మనిషి జీవితంలో ఒకరికి అంటే మన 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 మనస్సు, ఎవరికైనా మైండ్ బాగుంటే ఏ పనైనా బాగా చేస్తాం. నీ మనసు బాగుండేటట్టు మనస్సుకు ఉల్లాసంగా ఉత్సాహంగా మనసును ఉంచేదేంటి? ఆధ్యాత్మికత. ఒక మెడిటేషన్ చేయి, మనసు ఎంత ఉల్లాసంగా ఉంటుందో. ఒక ప్రాణాయామాలు చేయి, మనసు ఎంత ఉల్లాసంగా ఉంటుందో. ఒక ధ్యానం చేయి, మనసు ఎంత ఉల్లాసంగా ఉంటుందో. ఒక పూజ చేయి, నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అన్నం మామూలుగా వండితే అన్నము, దేవుడికి నివేదన పెడితే ప్రసాదం. అప్పటి వరకు అది అన్నమే, నివేదన పెడితే ప్రసాదం. ప్రాయ ఆడైపోయింది. శాంతి మామూలే, ప్రశాంతి.
ఓకే.
జ్ఞానం, ప్రజ్ఞానం. ప్రా అనేది విశేషమైనటువంటి జ్ఞానం, అంటే ప్రాసెస్డ్ జ్ఞానం, అంటే డివినిటీతో కూడిన జ్ఞానం, డివినిటీతో కూడిన అన్నం, డివినిటీతో కూడిన ఇది, ఓన్లీ పాజిటివిటీతో కూడిన ప్రసాదం, పాజిటివ్ ఎనర్జీతో కలిపి ప్రసాదం పెడుతున్నాం. దాంట్లో పాజిటివ్ భావనలు ఉంటాయి. ఎందుకు ఓం భోర్భవ స్వాహ తత్సవితుర్వరేణ్యం అవపాసన బట్టి ఎందుకు తినాలి? అప్పటి వరకు చేసిన వాడు ఏ భావంతో చేశాడు, ఎలాంటి భావనలతో పెట్టాడో ఫుడ్?
అంటారు. ఇది కూడా విన్నా నేను. మనసులో ఇప్పుడు ఎవరైనా వ- వంట తయారు చేసేవాళ్ళు కొంచెం కోపంగానే ఏదో ఆలోచించుకుంటూ కోపంగా తయారు చేసి ఎదుటి మనిషి తిన్న వాళ్ళకి కూడా సరిగ్గా అరగదంతా మండిపోతూ ఉంటుందని
మీ మీకెందుకు ఒక లాస్ట్ మన ఆఫీస్లో కూడా డిస్కస్ చేశాను. ఒక one year one and half year back ఒక అమ్మాయి ఎయిట్ ఇయర్స్ పాపను తీసుకొని వచ్చింది. ఆ పాప వాళ్ళ అమ్మతో అన్న ప్రశ్న, అమ్మ నిన్ను ఉరేసి చంపితే బాగుంటుందా, పాలల్లో విషం కలిపి చంపితే బాగుంటుందా, లేకపోతే సైనైడ్ ఇస్తే బాగుంటుందా, పాయిజన్ ఇస్తే బాగుంటుందా, నువ్వు ఎలా చచ్చిపోవడానికి నువ్వు హ్యాపీగా చచ్చిపోతావు అని అడిగింది.
ఆ క్వశ్చన్ అడిగినప్పుడే సహం అయిపోయి ఉంటుంది ఆవిడ. అయ్యయ్యో అలా అడిగిందా?
అడిగింది ఎనిమిదేళ్ళ అమ్మాయి. ఎందుకో చెప్పంటావా, ఆ అమ్మాయికి సిఐడి అని ఒక సీరియల్ ఉందంట. ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి రోజుకి నాలుగు ఎపిసోడ్లు ఆమె చూస్తుంది. ఎట్లా చంపాలో, ఎంత క్రూయల్గా చంపాలో అనేది దాంట్లో ఇది. అది చూస్తూ అది పెట్టుకొని కూతురికి అన్నం పెడుతూ వచ్చింది. దాంట్లో చంపడమే ఉంది, ఈ అమ్మాయికి చంపడమే ఎక్కింది.
దేవుడా! అందుకనే
ఇప్పుడు ఆ అమ్మాయికి ఏం సొల్యూషన్ ఇవ్వాలి?
ఏమి ఏమి ఇస్తారు అసలు మీరు చెప్పండి. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చింది కదా, మీరు ఏమి ఇచ్చారు సొల్యూషన్?
ఏంలా, ఆ అమ్మాయి మామూలుగా వస్తే ఏ క్రిమినల్ అవుతుంది, రేపు ఏ పోలీస్ డిపార్ట్మెంట్లో అయితే ఏ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అవుతుంది. కాబట్టి ఏ పోలీస్ అయ్యేటట్టు ఏ ఆర్మీలోకి పంపించమ్మా, దానివల్ల కూడా మేలు జరుగుతుంది దేశానికి, అంతే కదా. వాళ్ళు అక్కడ
అంతే, అట్లీస్ట్ క్రిమినల్స్ అన్నా సరే అ- అలా పట్టుకోవడానికి ఎలా పట్టుకోవాలి, ఏం చేయాలని ఆ మైండ్ సెట్ వస్తుంది.
అవుతుంది, నా మైండ్ సెట్ వస్తుంది అంటే.
My God.